కాకినాడ జిల్లా తుని టీడీపీకి బిగ్ షాక్ తగిలింది. Yanamala Krishnudu టీడీపీకి రాజీనామా చేశారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో రెండుసార్లు పోటీ చేసి ఓటమి పాలైన యనమల కృష్ణుడికి ఈసారి పార్టీ అధిష్టానం టికెట్ ఇవ్వలేదు. దీంతో Yanamala Krishnudu వైసీపీలో చేరనున్నారు. త్వరలో మంత్రి దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో సీఎం జగన్ సమక్షంలో పార్టీలో చేరతారని కృష్ణ వెల్లడించారు.
నలభై రెండు సంవత్సరాల తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ ఈ రోజున తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. దీనికి అనేక కారణాలు మీ అందరూ తెలిసిన విషయం. ఎందువల్లంటే మరి గతంలో రాజకీయాల మీద ఆసక్తి మీద రాజకీయాల్లో రావడం, నాటి నుంచి నేటి వరకు ప్రజాసేవలో కొనసాగడం, ఈ రోజున కొన్ని కారణాల వల్ల నాకు వచ్చినటువంటి అవకాశం తీసుకోవడమే కాకుండా తెలుగుదేశం పార్టీ నేషనల్ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నాకు పదవి కల్పిస్తానని హామీ ఇప్పించడం, తర్వాత మమ్మల్ని దూరం పెట్టాలనే దురుద్దేశంతో వాళ్ళ యొక్క ప్రయత్నం కొనసాగడం, రాజకీయాల్లో ఎప్పుడు కూడా నలభై రెండు సంవత్సరాలు సర్వీస్ చేసినప్పటికీ తాలూకా పదవులతోటే తృప్తి చెందాము తప్ప ఎప్పుడు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ కానీ, గ్రంథాలయం కానీ, సెంట్రల్.